Doctor B R Ambedkar Konaseema జిల్లా రాయవరం మండలం రాయవరం గ్రామంలో ముత్యాలమ్మ గుడి స్థల వివాదంపై ఇరువర్గాల మధ్య ఘర్షణ. ఒకరు మృతి, ఎనిమిది మందికి గాయాలు. మృతి చెందిన భోజంకి సత్తిబాబు మృతదేహాన్ని, గాయపడిన వారిని రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి తరలించిన పోలీసులు. రాయవరంలో గల ముత్యాలమ్మ గుడికి సంబంధించిన స్థలాన్ని రేలంగి నాగేశ్వరరావు అనే వ్యక్తి ఆక్రమణకు యత్నం. అడ్డుకునేందుకు వెళ్లిన వారిపై ఇటుకలతో దాడికి తెగబడ్డ రేలంగి నాగేశ్వరరావు వర్గీయులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రాయవరం పోలీసులు.
పైకి పైకి కదా, పైకి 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 పైకి. ఏంట్రా పైకి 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 పైకి.
భవానీ మీద మా ఆవిడ కారం నీళ్ళు చల్లేసింది. కారం నీళ్ళు చల్లించాడు వాళ్ళ ఆవిడ. భవానీలు అందరూ కూడా పరుగులు పరుగులు మాలేసిన భవానీలు.
పసుపు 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 ఇంకా పసుపు.
మట్టి మట్టి కలర్.
చేసుకోవడానికి లేదు, ఇదంతా నాది అని చెప్పేసి అండి. వాళ్ళు రేలంగి నాగేశ్వరరావు అండి, అతను జరుగుతుందండి. వాళ్ళ గోడ దాటించి వచ్చి అవును సార్.
రేలంగి నాగేశ్వరరావు. ఒక్కడేనా?
అలా ఆవిడండి రేలంగి నాగేశ్వరరావు అండి.
రేలంగి నాగేశ్వరరావు, రేలంగి నాగేశ్వరరావు భార్య.
భార్య అండి.
తమ్ముడు పేరు యేసు.
పేరు వాళ్ళ ఆవిడ పేరు అయితే రమ్మ సుబ్రహ్మణ్యం అన్న అబ్బాయి, ఒక అబ్బాయి ఆవిడ.
తమ్ముడు కొడుకు.
తర్వాత.
లేత కుంకుమ.
మాది రాయవరం మండలం అండి. మాది రాయవరం మండలం ఎలంపేట అండి. మేము ఎలంపేట గ్రామస్తులం అండి. అందరం కూడా వ్యవసాయం పనులు చేసుకుంటూ ఉంటాం. సంవత్సరానికి ఒకసారి కానీ ఒక పోలం తల్లి, ముత్యాలమ్మ తల్లి పండుగ మేము జరుపుకుంటామండి. అలాగే ఈ సంవత్సరం కూడా అలాగే మేము ఏదో రకంగా మేము బతుకమ్మ పండుగ జరుపుకుందాం, దసరా కదా అన్ని శుభ్రాలు చేసుకుందాం అని చెప్పేసి మేము మా ఎల్లంపేట పెద్దల్ని మేము ఇలా షెడ్ వేసుకుంటామంటే షెడ్ ప్రకారంగా వేసుకోమన్నారండి. అలా మేము శుభ్రాలు చేసుకుంటూ ఉంటే మమ్మల్ని ఆడవాళ్ళని కొంచెం ఏలంగి రా నాగేశ్వరరావు అని వాళ్ళ భార్య, వాళ్ళ ఏలంగి యేసు, వీళ్ళు అందరూ కలిపి వచ్చండి మూతమ్మడిగా కొంత రాళ్ళతో రాళ్ళు వర్షంతో మమ్మల్ని ఆడవాళ్ళు అందరినీ తవిరి తవిరి కొట్టారండి. అందరూ కూడా దెబ్బలకు తట్టుకోలేక పరిగెట్టి పారిపోయామండి. మేము అందరూ కూడా ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా, పెద్దవాళ్ళు అందరూ కూడా దెబ్బలకు గురయ్యి, అలాగే ఒక ఎత్తుని కూడా అటు అటుగాని గుండెకి ఎదురు దెబ్బ తగలడం వల్ల చనిపోయాడండి. గట్టి దెబ్బ తగలడం వల్ల చనిపోయాడండి అతను కూడా.
నుంచి వచ్చినారు.
మేము ప్రాణాలతో అందరం కూడా పరిగెట్టామండి. కారాలు జల్లేసి, యాసిడ్లు వేసేసి, రాడ్లు విసిరేసి చాలా దారుణంగా ప్రవర్తించారండి వాళ్ళందరూ కూడా. మేమందరూ కూడా చాలా విపరీతంగా తీవ్రంగా దెబ్బలు తిన్నామండి. ఇంతకు మించింది.
ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే ఈ రోజున మా వెలంపేట వెలంపేట వాస్తవులు అందరూ కలిపి ముత్యాలమ్మ గుడి వెనకాల ఖాళీ స్థలం ఆక్రమణకు గురవుతుంది, వెనకాల ఆక్రమించుకుంటున్నారు, అలాగే పెంట చెత్త అంతా వేస్తున్నారని చెప్పేసి అది శుభ్రం చేసి ఒక షెడ్ లాగా వేద్దామని మేమందరం వెళ్ళడం జరిగింది. తీరా వెళ్ళిన తర్వాత వెనకాల రేలంగి నాగేశ్వరరావు అన్న వ్యక్తి, ఈ స్థలం మాది, నా చేత నాకు రిజిస్ట్రేషన్ అయిపోయింది, అంచేత మీరు మీరు వస్తే కుదరదని చెప్పేసి నానా గొడవ చేసి మా వాళ్ళు వెళ్ళిన వెళ్ళిన వాళ్ళ మీద అందరి మీద కూడా రాడ్లతోటి రాళ్ళతోటి విసరడం జరిగింది. అలాగే వాళ్ళ బ్రదర్ వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు అందులో, వాళ్ళ ఆవిడ మొత్తం ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ఈ ఆడవాళ్ళు అందరూ వెళ్ళడంతో ఏం చేసి ఆడవాళ్ళు కొడితే బాగోదని చెప్పేసి తలుపులు వేసుకొని పైకి వెళ్ళిపోయి మేడెక్కి అక్కడి నుంచి పెద్ద పెద్ద ఇటుకలు వంద ఇటుకలు రెండు వందల ఇటుకలు పైన పెట్టుకొని పైనుంచి ఫోర్స్గా కింద వాళ్ళు కొట్టడం జరిగింది. ఆ కొట్టడంలో సుమారు పది మంది పదిహేను మంది గాయం చెందడం జరిగింది. అందులో కుర్రోడు ఛాతికి, ఒక అబ్బాయి ఛాతీకి తగ్గడంతో ఆ ఇమ్మీడియట్గా అతను స్పృహ తప్పిపోవడం జరిగింది. అతన్ని వీళ్ళందరినీ కూడా మేమంతా ఏరియా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఏరియా హాస్పిటల్కి వచ్చిన పది నిమిషాల్లో ఆయన షాక్లో పోయి చనిపోవడం జరిగింది. ఈ ఈ ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా రేలంగి నాగేశ్వరరావు వాళ్ళ బ్రదరు ఇద్దరు కూడా పైనుంచి రాళ్ళు వేసరడం, దానివల్ల ఈ రకమైన కారణం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ ఖచ్చితంగా పోలీసు వారు అందరూ శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.